ఉన్న ఈ యువకుడి పేరు మధు. వీళ్ళు నిమ్స్కి వచ్చారు. యాక్సిడెంట్ అయిందండి.
యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అయింది, వాళ్ళకి ప్రాబ్లం ఉంది. మీకు ఎంత ఖర్చు అవుద్ది ఇంకా?
మాకు ఆల్రెడీ మేము బయటనే వేరే హాస్పిటల్‌లో ట్వంటీ లాక్స్ వరకు స్పెండ్ చేసాము.
అమ్మా!
అంటే ఈయనకి సివియర్‌గా యాక్సిడెంట్ కోమాకెళ్ళిపోయిండండి. కోమాల ఫోర్త్ గ్రేడ్‌లో.
అయ్యో అయ్యో ఆ, ఆ, ఆ.
అయితే కోమాల నుంచి ఫిఫ్టీన్ డేస్ ఉన్నాడు. రైట్ సైడ్ మొత్తం రైట్ సైడ్ మొత్తం పారలైజ్ అయిపోయింది.
చాలా దారుణం. ఆ. అయ్యో.
రిహాబిలిటేషన్‌లో టూ మంత్స్ ఉన్నాము.
ఆ.
అక్కడ కొంచెం రికవర్ అయిపోయిండు. రికవర్ అంటే కొంచెం బెటర్‌మెంట్ వచ్చింది.
ఉమ్.
సో, ఇంట్లో ఉన్నాము. తర్వాత ఇది అప్పుడు కోమాలో ఉన్నప్పుడు ఇది చేసిర్రు. ఇది తీసేద్దామని లోపల తీసేద్దాం టైంలో లోపల ఇట్లా బ్రీతింగ్ ఇష్యూ అయిపోయింది. టిష్యూ ఫార్మ్ అయింది.
మాట్లాడలేడు.
మాట్లాడలేడు. లోపల టిష్యూ పెరిగింది. అది కేర్‌లో కేర్‌లో సర్జరీ చేపించాము. స్టే వన్ వన్ మంత్ స సర్జరీ చేపిస్తే స్టంట్ ఏసిర్రు. స్టంట్ ఏసినాక కూడా బానే ఉన్నాడు. మళ్ళా స్టంట్ తీసినాక మళ్ళా సేమ్ మళ్ళా కండ పెరిగింది లోపల గొంతులో.
ఆ.
మళ్ళా మేము కిమ్స్‌కెళ్ళాము. కిమ్స్‌లో కూడా మళ్ళా సర్జరీ చేశారు. మళ్ళా స్టంట్ ఏసిర్రు. మళ్ళీ స్టంట్ తీసినాక కూడా మళ్ళా సేమ్ ప్రాసెస్ ఇట్లానే అవుతుంది. సో
ఎంత అవుద్ది ఇంక మళ్ళీ?
ఇంకా ఎంత అవుతది? ఇప్పటికే మేము చాలా పెట్టుకున్నాము. ఇ అందుకనే ఇప్పుడు నిమ్స్‌కొచ్చాము.
అయ్యో.
ఎక్కడ అంటే ఆ!
ఇక్కడ ఇక్కడ ఏదన్నా కొంచెం హెల్ప్.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు చిన్న పిల్లలు.
అయ్యో.
ఏం చేస్తుంటారు మధు గారు?
ఈయన జూడియోలో మేనేజర్‌గా చేస్తుండే.
ఎక్కడ?
టాటా ఆహ్, హిమాయత్ నగర్‌లో టాటాలో
ఆహా!
అదే షాప్
చేస్తున్నాడు.
వాళ్ళేమన్నా హెల్ప్ చేశారా?
కదా, బట్టల షాపు.
వా వాళ్ళు ఇన్సూరెన్స్ ఇచ్చిర్రు.
ఆ!
ఇన్సూరెన్స్ ఉంది. కంపెనీ నుంచి ఇచ్చినా కూడా అది ఇన్సూరెన్స్ అయిపోయింది కూడా.
చాలా.
మన గవర్నమెంట్‌లో ఏం అప్లై
మరి గవర్నమెంట్ పథకాలు ఏమి రాలేదా అన్నకి? ఇది హెల్త్, ఆరోగ్యం
ఆరోగ్యశ్రీ అవి ఇవి.
ఆరోగ్యశ్రీ పెట్టే ఇక్కడ చేపిద్దామని వచ్చాము.
ఓకే
అప్పుడు
ఏమైనా మీ భోజనం చేసి.
ఓకే సార్, ఓకే అమ్మా, నేను వచ్చి మీకు full story.
Okay.
Okay thank you.